సో ఫ్రీగా చేసిర్రు కదా అని చెప్పేసి ఈ అమ్మాయి అతను కొంచెం ఇంకా ఇద్దరి మధ్యలో కొంచెం క్లోజ్నెస్ పెరిగింది. ఏమంటారు, చిన్న చిన్న బట్టలు వేసుకుంటే ఇంకా ఏ విధంగా ఉంటావో ఒకసారి చూపిస్తాను నేను, ప్రొడ్యూసర్ అట్రాక్ట్ అవుతాడు చూసి, ప్రొడ్యూసర్ ఒప్పుకుంటాడు అన్నట్టు ఈయన ఏం చేసిండంట, చిన్న చిన్న బట్టలు వేసి ఆ పిల్లకి ఫోటో దించిండంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇద్దరు క్లోజ్ కదా, ఆ అమ్మాయికి ఏదేదో ఏదేదో మాటలు చెప్పి ఆ అమ్మాయికి ఫోర్స్ చేసి అయినా కానీ సరే ఆ అమ్మాయిని కన్విన్స్ చేసిండంట.
హ్మ్. అందులో ఎవరుండ
ఎడిటింగ్ అంటే అక్కడ మరి ఎవరైనా ఉంటారు కదండి, మళ్ళీ నాకు ఎవరు ఉండకూడదు, మీరు ఒక్కళ్ళే ఉండాలి.
లేదు. మళ్ళీ మీరు అన్నీ తీసేస్తున్నారండి, చీరనే ఇప్పేయమంటారేమో ఇంకా జరసేపు అయితే.
ఇటు జరుగు. ఆహా, అది కూడా వస్తాం మెల్లగా.
చెప్పు శివ, ఏమైంది అసలు, ఏంది మ్యాటర్?
అసలు మ్యాటర్ ఏంది అంటే, నాకు ఒక అమ్మాయి మెసేజ్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి మెసేజ్ చేసి ఏమన్నదంటే, ఒక ఫోటోగ్రాఫర్ ఆమెని వాడుకొని వదిలేసిండు.
హ్మ్.
అంటే ఏ విధంగా వాడుకొని వదిలేసిండు, ఆ అమ్మాయికి ఫస్ట్ పరిచయం అయినాడంట. ఆ అమ్మాయికి ఫస్ట్ ఏ విధంగా ఈయననే మెసేజ్ చేసినాడంట. ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి మీకు ఇట్లా ఫ్రీగా ఫోటోషూట్ చేస్తా అంటే, ఈ అమ్మాయి కూడా ఏమనుకుంది, ఈ అమ్మాయి కొంచెం మోడలింగ్ దాంట్లో యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి.
హ్మ్. హ్మ్. ఫ్రీగా ఫోటోషూట్. ఆ!
సో ఈ అమ్మాయి కూడా ఏమనుకుందంటే, ఫ్రీగా ఫోటోషూట్ చేస్తా అంటున్నాడు ఇతను, ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఇతను తీసిన ఫొటోస్ కూడా మంచిగా ఉన్నాయి, సో ఫ్రీగా చేస్తా అంటున్నాడు కదా, ఎందుకు ఛాన్స్ వదులుకోవాలని ఈమె కూడా సరే అని చెప్పేసి చెప్పిందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పిన దాని తర్వాత ఏమైపోయింది, ఆయనే ఇద్దరు మాట్లాడుకున్నారంట, ఆయన వచ్చిండంట.
హ్మ్.
అయితే ఆయన ఏమన్నాడంటే, నేను మీ లొకేషన్కి వచ్చి చేస్తా, నాకు పర్టికులర్గా ఒక స్టూడియో అంటూ లేదు, నాది స్టార్టప్, ఇది ఫోటోగ్రఫీ అనే స్టార్టప్.
హ్మ్. హ్మ్.
సో నేను మీలాంటి మోడల్స్వి ఫొటోస్ తీసుకొని నా ఇన్స్టాగ్రామ్లో వేసుకొని కొలాబ్ చేసుకున్నాను అనుకో, నాకు కూడా మంచిగా ఫాలోవర్స్ వస్తారు, ఇంకొకటి ఏంటంటే నాకు కూడా కొంతమంది గుర్తుపడతారు అన్నట్టు ఆమెకు చెప్పిందంట.
హ్మ్. అవునవును. హ్మ్.
ఆమె కూడా ఒప్పుకుందంట.
హ్మ్.
జస్ట్ కొలాబ్ అడిగిందంట, అంతే అంతే.
అంతే. ఆ పిల్లకి ఇన్స్టాలో ఫేమ్ ఉందా?
ఆయన ఆ పిల్లకి ఇన్స్టాలో ఒక దగ్గర దగ్గర ఒక 50Kనో 60Kనో ఉన్నారంట ఆ అమ్మాయికి, 60,000 మంది ఎంతో ఉన్నారంట.
50-60 కేనా? ఆ! ఆ!
సో ఈ అమ్మాయి కూడా ఒప్పుకున్నది.
ఆ!
ఒప్పుకున్న దాని తర్వాత ఈయన వచ్చిండు. ఫస్ట్ డే ఏం చేసిండు, ఫోటోషూట్ చేసిండంట, అమ్మాయికి మంచి మంచి ఫొటోస్ దించిండంట, కొలాబ్ చేసిండంట. సో ఫ్రీగా చేసిర్రు కదా అని చెప్పేసి ఈ అమ్మాయి అతను కొంచెం ఇంకా ఇద్దరి మధ్యలో కొంచెం క్లోజ్నెస్ పెరిగింది. పెరిగిన దాని తర్వాత ఏమైపోయింది, ఒక తర్వాత 1 వీక్ లేటర్ వచ్చిండంట.
హ్మ్.
తర్వాత వచ్చిన దాని తర్వాత ఈ అమ్మాయితోని చెప్పిండంట, ఇట్లా నీ ఫొటోస్ తీసినా కదా నేను, ఇట్లా నాకు కొంచెం ఇండస్ట్రీలో కూడా Touch ఉంది అని చెప్పి చెప్పిండంట.
హ్మ్.
చెప్పి ఇట్లా ఒక ప్రొడ్యూసర్కి నీ పోర్ట్ఫోలియో అంటే నీ ఫొటోస్ మొన్న దింపినే చూపించిన, ఆ ప్రొడ్యూసర్ ఏమన్నాడంటే, ఇప్పుడు ఇంకా ఎక్స్పోజింగ్గా కొన్ని ఫొటోస్ దించి తీసుకొని రా నాకు చూపియి అని చెప్పేసి అన్నాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన ఏం చేసిండు, ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి, అమ్మాయి మొత్తం నాకు కాల్లో చెప్పింది, నాకు మెసేజ్ చేసింది, మొత్తం కాల్లో చెప్పింది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ అమ్మాయి ఏం చేసింది, సరే అని చెప్పేసి సేమ్ మళ్ళీ పిలుచుకున్నదంట. పిలుచుకున్న తర్వాత ఎవ్వరు లేరంట వీళ్ళ ఇంట్లో.
ఉమ్,
అయితే ఈ అమ్మాయికి ఆయన ఏమన్నాడంటే, నీకు ఆ రోల్ ఎట్లయినా నేను కన్ఫర్మ్ చేస్తా, ఆ ఫోటో ఏమంటారు ఆ మూవీలో ఏదైతే రోల్ ఉందో ఫోటోగ్రాఫర్ ఏమంటారు లైక్ ప్రొడ్యూసర్కి చూపించిన, ప్రొడ్యూసర్ ఏమన్నారంటే ఇంకా ఎక్స్పోజింగ్ ఉన్న ఫొటోస్ తీసుకొని రానని చెప్పిండంట.
ఉమ్, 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 ఉమ్,
చెప్పిన తర్వాత ఈయన ఈ పిల్ల దగ్గరకు వచ్చి ఏమన్నాడు, నీకు ఎట్లయినా రోల్ కన్ఫర్మ్ చేస్తా, నీకు ఎట్లయినా మూవీలో ఛాన్స్ ఇప్పిస్తా నువ్వు సెట్ అయిపోతావు, నీకు ఇప్పటిదాకా ఏ మూవీలో చేయలేవు కదా, ఇదే ఫస్ట్ మూవీ అవుతుంది, దాని తర్వాత ఇంకా ఆఫర్స్ పెరుగుతూ ఉంటాయి, నువ్వు ఈ విధంగా ఇంత మంచిగా ఉన్నావు, ఇంత అందంగా ఉన్నావు, అండ్ ఇంకొకటి ఇప్పుడు నువ్వు ఫుల్ బట్టలు వేసుకుంటేనే ఎట్లున్నావు, ఒకవేళ వన్ పీస్ are like ఏమంటారు చిన్న చిన్న బట్టలు వేసుకుంటే ఇంకా ఏ విధంగా ఉంటావో ఒకసారి చూపిస్తాను నేను, ప్రొడ్యూసరు అట్రాక్ట్ అవుతాడు చూసి, ప్రొడ్యూసర్ ఒప్పుకుంటాడు అన్నట్టు ఈయన ఏం చేసిండంట, చిన్న చిన్న బట్టలు వేసి ఆ పిల్లకి ఫోటో దించిండంట.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆ బట్టలు వేసుకున్న తర్వాతనే ఈయన కొంచెము ఆ పిల్లని కొంచెం వేరే విధంగా Touch చేయడం చేసిండంట.
ఉమ్,
చేసేసరికి ఆ పిల్ల ఏమనుకుందంటే, అంటే ఫోటోగ్రాఫర్ కదా ఈ విధంగా నన్ను లైక్ ఇట్లా ఫోజ్ నాది అడ్జస్ట్ చేస్తున్నాడు అన్నట్టు అనుకొని లైట్ తీసుకున్నాను.
ఉమ్,
తర్వాత ఇతను ఫొటోస్ తీసుకుంటూ తీసుకుంటూనే అమ్మాయికి ఏమని అడిగినంట, లైక్ నువ్వు నాకు కమిట్మెంట్ ఇస్తావా, నీకు ఇదే కాదు ఇంకా చాలా రోల్స్ ఇప్పిస్తా అంటే ఈ అమ్మాయి రిజెక్ట్ చేసిందంట. వద్దు నాకు నీ కమిట్మెంట్ వద్దు, ఏమొద్దు, నాకు అసలు వద్దే వద్దు అని చెప్పేసి చెప్పిందంట.
ఉమ్, ఉమ్,
కానీ అతను ఏం చేసిండంట, ఆల్రెడీ ఇద్దరు క్లోజ్ కదా, ఆ అమ్మాయికి ఏదేదో ఏదేదో మాటలు చెప్పి ఆ అమ్మాయికి ఫోర్స్ చేసి అయినా కానీ సరే ఆ అమ్మాయిని కన్విన్స్ చేసిండంట.
ఉమ్. అమ్మాయి ఒప్పుకుందా?
అమ్మాయి చేసిన తప్పే అది.
ఉమ్,
ఆ అమ్మాయి ఏంది ఇప్పుడు, ఆ అమ్మాయి ఏంటంటే ఎన్ని రీల్స్ చేసినా, ఎన్ని ఏం చేసినా, ఎన్ని ఆడిషన్స్ ఇచ్చినా అమ్మాయికి ఏం రోల్స్ వస్తలేవు. కాబట్టి ఇదేదో నాకు ఒక ఫోటోగ్రాఫర్ త్రూ దొరికింది, అండ్ ఇంకొకటి నాకు ఇది మంచిగానే అవుతుంది కదా, ఒకసారి కమిట్మెంట్ అని ఆలోచించి ఒక్కసారి ఇచ్చేస్తే అయిపోతుంది కదా అన్నట్టు ఈమె నమ్మి, ఇంకోటి క్లోజ్ ఉన్నాడు ప్లస్ నమ్మి ఈమె కమిట్మెంట్ ఇచ్చింది.
ఉమ్. ఆ, అరే అరే, ఆ, అర్థమైంది అర్థమైంది. ఆ.
తర్వాత ఈమె జరిగింది ఏంది అంటే ఇటు తర్వాత ఈ అమ్మాయితో నా రోజు ఫోటోషూట్ చేసుకొని వెళ్ళిపోయిండు.
ఇప్పుడు ఇచ్చిండా ఇవ్వలేదా క్యారెక్టర్?
వెళ్ళిపోయిన దాని తర్వాత ఇతను ఏం చేసిండంట, ఆ అమ్మాయికి దూరం అయిపోయిండు. దూరం అయిపోయిండు అంటే ఇంకా ఆ అమ్మాయిని పట్టించుకుంటలేడు.
అరే. ఆ,
ఇప్పుడు ఆ అమ్మాయి ఆయనకి అడుగుతున్నది, మా ఫోన్ చేస్తున్నది, అడుగుతుంది, చాలా సతాయిస్తుంది ఆయనకి, ఏమైంది ఏం కథ అని చెప్పేసి.
ఆ, ఆ, ఆ,
అయితే ఆయన ఏమంటున్నాడంటే, ఆల్రెడీ ఇప్పుడు నీ తీసిన ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, నాకు నేను ఏమంటారు నాకు ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, ప్లస్ నాకు నీ ఫొటోస్ ఎడిట్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు, నీ ఫేస్ తీసేసి నేను ఏదన్నా ఒక ఏమంటారు పాన్ వీడియోస్లో కానీ ఏదన్నా ఒక ఏమంటారు లైక్ న్యూడ్గా కానీ ఇట్లా చేసి నేను సీదా వేసేస్తాను, నేను వైరల్ చేసేస్తా.
ఆ, ఆ, ఆ.
ఆ!
అని చెప్పి ధమ్కి ఇస్తున్నాడు.
ఎక్కువ అడిగితే.
ఎక్కువ అడిగితే, ఈ అమ్మాయి ఎక్కువ సతాయిస్తే. అయితే ఆ అమ్మాయి ఏమంటుందంటే ఇప్పుడు భయపడుతుంది ఆ అమ్మాయి, అన్న నా ఫొటోస్ ఆయన దగ్గర ఉన్నాయి, ప్లస్ ఇంకొకటి నా దగ్గర కమిట్మెంట్ తీసుకున్నాడు, నాకు ఛాన్స్ ఇవ్వలేదు.
ఆ! ఛాన్స్ ఇయ్యలేడు.
ఇప్పుడు నాకు జరిగినట్టు ఆల్రెడీ ఒకళ్ళకి జరిగింది. అది ఏ విధంగా జరిగిందంటే ఈ అమ్మాయి ఒకరోజు జూనియర్ ఆర్టిస్ట్ కింద ఎట్లనో వెళ్తే వీడు అక్కడికి వచ్చిండంట.
ఆ! ఆ!
ఇప్పుడు వాని దగ్గర పోయి డైరెక్ట్ పోయి ఏం అడగలేదు, ఈమె ఆల్రెడీ ధమ్కి ఇచ్చేసాను కాబట్టి ఈమె సైలెంట్ అయిపోయింది.
అదా కరెక్టే. అవునా!
ఆ అమ్మాయికి అడిగితే ఆ అమ్మాయి చెప్పిందంట ఇట్లా నాకు ఛాన్స్ ఇప్పిస్తా అన్నాడు.
అవునవును.
అమ్మాయితో ఇంకా అప్పటికి ఏం జరగలేదు, అమ్మాయి కూడా సేమ్ మాటలు చెప్పిందంట.
ఆ!
అయితే ఈ పిల్ల చెప్పేసిందంట వాడు ఇట్లాంటోడు అది ఇది అని చెప్పి చెప్పిందంట.
ఆ!
ఆ పిల్ల సైడ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఆ పిల్ల భయం ఏంటంటే వాడు ఆ పిల్లతో చెప్పిండు, ఇప్పుడు అందరి పిల్లలని ఈమెను కాపాడాలంటే కాదు.
హ్మ్. అవునవును.
ఇప్పుడు ఆ పిల్ల ఏమంటుందంటే, ఆమె ఏమంటుందంటే <clears throat> నాకు జరిగినట్టు వేరే వాళ్ళకి జరగొద్దు, ఇంకొకటి నా దగ్గర కమిట్మెంట్ తీసుకున్నాడు, నా ఫొటోస్ వాడి దగ్గర ఉన్నాయి, ఆ ఫొటోస్ డిలీట్ చేపియండి అన్న, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు అని చెప్పేసి అని అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్. అని ఇన్‌స్టా ఐడీ ఉందా?
అయితే వాడి ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చింది, వాడి నంబర్ ఇచ్చింది, అన్ని ఇచ్చింది.
హ్మ్.
అయితే ఆమె ఏమంటుందంటే అన్న మీరు చేస్తే కాదు, ఆ పిల్ల నాతో ఏమన్నదంటే అన్న నువ్వు బాయ్వి కదా, నిన్ను నువ్వు చేసినావు అనుకో నీతో ఏం చేయలేడు, నువ్వు శాలినక్కతో ఎట్లాగో నువ్వు వీడియోస్ చేస్తావు కదన్న, ఒక్కసారి శాలినక్కతో మాట్లాడిపి అన్న, వాడి వీడియోలు అయితే చూడడు, వాడైతే ఇక్కడోడు కాదు, ఒకవేళ గుర్తుపడితే మాత్రం ప్రాబ్లమే కానీ నాకు తెలిసి అయితే గుర్తుపట్టాడు అనిపిస్తుంది అన్న అని చెప్పేసి ఆమె అన్నది.
హ్మ్. అవును. హ్మ్.
సో నేను అందుకని నీ దగ్గరకు వచ్చి నేను ఈ కేసు అనేది నీకు ఇద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఒకసారి నంబర్ ఇయ్యి చూద్దాం, మాట్లాడదాం.
నంబర్ కాదు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తావా ఫస్ట్?
మెసేజ్ నువ్వు చేయలే వానికి?
ఎవరికి నేనేం మెసేజ్ చేయలే, నేనేమంటున్నా
సరేలే. డైరెక్ట్ ఆ నంబర్ ఉందన్నావు కదా! డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడదాం.
డైరెక్ట్ ఫోన్ చేసి ఏమని మాట్లాడుతావు, నంబర్ ఎవరు ఇచ్చిరంటే?
అన్నా మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో నంబర్ ఉందా? చూడు ఒకసారి చెక్ చేయి.
ఇన్స్టాగ్రామ్లో నంబర్ లేదు, ఇన్స్టాగ్రామ్లో నంబర్ లేదు.
లేదా? హ్మ్.
ముందు చాట్ చేద్దాం, నేను చాట్ చేస్తా, నేను చాట్ చేసిన దాని తర్వాత ఒకవేళ రిప్లై ఇచ్చిండు అంటే నంబర్ తీసుకుందాం, రిప్లై ఇయ్యలేడు అంటే డైరెక్ట్ ఆ నెంబర్కి కాల్ చేద్దాం.
చ ఆ! ఒకవేళ ఫోన్ ఎట్లనో ఒకట్లు నార్మల్‌గా మేము ఫోటోగ్రాఫర్ అని సెర్చ్ చేస్తే మీ ఫోన్ నంబర్ వచ్చింది అట్లా ఏమని చెప్పొచ్చు.
అట్లా కూడా చేయొచ్చు, జస్ట్ డైల్లో దొరికింది అని చెప్పి చేయొచ్చు,
ఇప్పుడు జస్ట్ డయల్‌లో ఎందుకుండేది, అందరి ఉంటాయి కదా!
జస్ట్ డైల్లో దొరికింది అని చెప్పి కూడా చేయొచ్చు.
ఆ!
కాకపోతే అతను జస్ట్ డైల్లో ఇచ్చిండా లేదా అనేది తెలియదు మనకి.
చూద్దాం.
చూడు ఏదో విధంగానైతే నువ్వు మాట్లాడు,
చూద్దాం, మాట్లాడదాం ఒకసారి నంబర్ ఇయ్యి.
మాట్లాడిన దాని తర్వాత చూద్దాం ఏమవుతుంది అనేసి.
హ్మ్.
హలో
హలో.
హలో, ఎవరు?
హలో అండి. నేను జస్ట్ డయల్‌లో మీ నంబర్ చూసానండి. ఫోటోగ్రాఫర్ అని సెర్చ్ చేస్తే మీ నంబర్స్ వచ్చాయి. ఆ! హలో.
దాంట్లో నా నంబర్ లేదు కదా డిస్ప్లేలో.
ఉందండి. మీరు ఫోటోగ్రాఫరేనండి?
ఫోటోగ్రాఫర్, కానీ దాంట్లో నేను నంబర్ పెట్టలేదే.
అవునా? మరి మేబీ నేను ఒక 1 మంత్ నుంచి సెర్చ్ చేస్తున్నాండి, నాకు ఫోటోగ్రాఫర్ కావాలి అది ఇదని. అయితే కొంతమంది ఫోటోగ్రాఫర్ల నంబర్ వచ్చింది, మీ నంబర్ కూడా వచ్చింది.
ఓకే.
నేను ఆల్రెడీ ఇప్పటికీ నేను ఒక 4-5 మెంబర్స్కి చేసిన, మీది 6th number. మీకు ఓకే ఇబ్బంది అంటే పర్లేదు, నేను వేరే వాళ్ళని ట్రై చేసుకుంటాను. నాకేంది అంటే
లేదు లేదు లేదు, ఇబ్బంది ఏం లేదు, నేను తీస్తా ఫోటోగ్రాఫర్ నేను, కానీ దాంట్లో నంబర్ పెట్టలేదు, అదే షాప్ అంతే.
సరేలేండి.
ఇప్పుడు మీకు ఫోటోస్ కావాలా?
నాకు ఫోటోగ్రాఫింగ్ కావాలండి. నేను కొంచెము మూవీస్లలో ట్రై చేద్దాం అనుకుంటున్నాను అండి. నాకు కొంచెం ట్రెడిషనల్గా ఫోటోగ్రాఫింగ్ కావాలి.
ఓకే ఓకే, నేను అవే మూవీ ఫోటోస్ తీస్తాను. నేను పోర్ట్ఫోలియో హీరోయిన్ పెద్ద పెద్ద వాళ్ళకి తీస్తా, చాలా మందికి తీసా ఆల్రెడీ, చాలా మందికి రీఫర్ కూడా చేస్తా, చాలా మందికి మన అవకాశాలు కూడా ఇప్పించా. నేను తీసేది మొత్తం అవే, హీరోయిన్ కి మోడల్స్ కి అవే తీస్తా నేను.
అవునా అండి, ఓకేనండి. నాకు కొంచెం ఫోటో.
మీ పేరు?
నా పేరు శాలిని అండి.
ఓకే, ఎక్కడ అండి మీరు ఉండేది?
అమీర్పేట దగ్గరండి.
ఓకే, అమీర్పేట. ఓకే, మరి ఇప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఫోటో చేయాలంటే ఎట్లా మరి, ఎక్కడ మీట్ అవుతారు మరి మీరు?
అంటే మీకు పర్టికులర్గా ఆఫీస్ ఏమన్నా ఉందా అండి, లేకపోతే మేము చెప్పిన దగ్గరికి వస్తారా?
లేదు, నాకు ఆఫీస్ ఏం లేదు. నేను ఇప్పుడు మీలాంటి వాళ్ళు లొకేషన్ పెడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడే మన పార్క్ కానీ మన ఇవి గ్రీన్ మ్యాట్లు ఉంటాయి కదా, ఫోటోషూట్లు, చిన్న చిన్న స్టూడియోస్ వాళ్ళే బుక్ చేస్తారు, అక్కడికి వెళ్ళి తీస్తాము.
అమౌంట్ ఎంత తీసుకుంటారండి?
అమౌంట్ మినిమం ఒక 10 నుంచి 15 తీసుకుంటానండి, 10K నుంచి 15K.
10,000 నుంచి 15,000 దాకానా?
అవును, ఇక కొంచెం మీరు అమ్మాయి కాబట్టి ఏదో కొంచెం చూసి తీసుకుంటారులేండి.
అవునా అండి. నేను నా డీటెయిల్స్ అన్నీ, నా ఫోటో, నా డీటెయిల్స్ అన్నీ పెడతానండి మీకు. నాకు ఫొటోస్ వచ్చేసి శారీ పైన కావాలండి.
ఓకే, పెట్టండి.
అట్లనే.
సారీ పైన ఓకే, మీ ఇష్టం. మీకు మోడల్ కానీ స్కర్ట్ మిడ్డీ మీకు ఎలా కావాలంటే అలా తీస్తా, నాకేం ప్రాబ్లం లేదు. నా పని అది ఫోటోషూట్. ఇంకా ఇంకోటి ఏంటంటే చాలా మందికి అవకాశాలు కూడా ఇప్పించా, మంచి మంచి అవకాశాలు ఇప్పించా. ఇక మీరు ఇప్పుడు సినిమా కోసం అని అందరూ అడుగుతారు కాబట్టి ఇంకా బాగా తీస్తా. మీరు ఒకసారి మీరు ఎక్కడ ఉంటారో ఆ లొకేషన్ పెట్టండి, లేకపోతే ఇప్పుడు మీరు అంటే మీకు ఎక్కడ అవైలబుల్ ఉంటుందో అక్కడ పెట్టండి. ఇప్పుడు స్టూడియోలు కూడా ఉన్నాయి మంచి మంచి, ఆ స్టూడియోలు బుక్ చేస్తే
సరే నేను సరేనండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్ ఉంది. అంటే ఆఫీస్ అంటే అది షూట్ అదేంటి ఎడిటింగ్ పర్పస్ వాళ్ళ ఆఫీస్ ఉంది. అందులో ఎవరు
ఎడిటింగ్ అంటే అక్కడ మరి ఎవరైనా ఉంటారు కదండి, మళ్ళీ నాకు ఎవరు ఉండకూడదు, మీరు ఒక్కళ్ళే ఉండాలి.
లేదు.
ఎందుకండి వాళ్ళ పని వాళ్ళు
వద్దు వద్దు, అట్లయితే వద్దు, అలా అయితే వద్దు, ఇబ్బంది అవుతుంది కదా మళ్ళీ, వాళ్ళు ఏదో చూస్తూ ఉంటారు, ఇబ్బంది అవంతా.
ఎందుకు?
ఇప్పుడు సపరేట్ ఏదైనా లొకేషన్ ఉంటే చెప్పండి, లేదా స్టూడియో బుక్ చేసుకోండి సపరేట్ గా.
చూడు
ఈ ఆఫీసులు అంటే అది కష్టం, అక్కడ జనాలు ఉంటారు కదా.
అన్న, స్టూడియో బుక్ చేసుకునే అంత లేదన్న. మేము స్టార్టింగ్ ఇప్పుడే నేను కొత్త కొత్తగా ఇండస్ట్రీ ట్రై చేస్తున్నా అన్న. స్టూడియో అంటే కష్టం.
సార్ ఒక పని చేయండి, లేకపోతే హలో మీ పేరే Shalini గారు, మీకు ఒక పని చేయండి, లేకుంటే మీ ఫ్రెండ్ వాళ్ళది ఎవరిదైనా ఒక 2 BHK 3 BHK flat ఏదైనా ఉంటే తీసుకోండి, ఒక 3-4 అవర్స్ లో షూట్ చేసుకొని నేను వెళ్ళిపోతా తీసేసి.
చెప్పండి.
ఆఫీస్ అయితే వద్దండి, అక్కడ జనాలు ఉంటారు, ఆ జనాలు లేని చోటు కావాలి, మీరు సింగిల్గా ఉండాలి, అయితేనే తీస్తా, లేకుంటే లేదు.
సరే సరే అన్న, మీది వద్దు మాది వద్దు, నా ఫ్రెండ్ వాళ్ళది వచ్చి ఆఫీస్ ఉంది కదా, నేను 1-2 అవర్స్ అంటారు కదా, వాళ్ళని నేను ఒక ఈ రేపు వాళ్ళకి అట్లా హాలిడే ఉంటుంది, హాలిడే తీసుకోమంటా. మా ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. రేపు ఒక్కోసారి లేట్ రండి, ఈవినింగ్ 5 o'clock అంట. మీరు మార్నింగ్ వచ్చారనుకో మనకి ఈవినింగ్ లోపు అయిపోతుంది అన్న.
ఓకే అయిపోద్ది. కానీ మీకు ఏ టైప్ ఫోటోలు కావాలి అంటే ఇప్పుడు ఏ టైప్ ఫోటోలు కావాలి మీకు?
నాకు
అంటే ఇప్పుడు మీకు ఫోటో షూట్ చేస్తాను నేను, అంటే ఏ టైపు, ఏ యాంగిల్, అంటే మోడల్ షూట్ అంటే ఇప్పుడు మీరు పోర్టులో అడుగుతారు కదా సినిమా కోసం, అంటే మీరు ఎలాంటి కాస్ట్యూమ్ వేసుకుంటారు?
నాకు చెడ్డీలు మిడ్డీలు ఇవి కాకుండా జస్ట్ శారీస్ కావాలన్న.
ఓకే, ఓన్లీ శారీస్ మీదనా?
ఓన్లీ శారీస్ మీద.
ఓకే, మీ లొకేషన్, మీ నంబర్ పెట్టండి, సారీ మీ లొకేషన్ పెట్టండి, నేను రేపు మార్నింగ్ వస్తాను.
ఓకే ఓకే అన్న.
టైమింగ్ చెప్పండి మీరు, టైమింగ్ ఏ టైంలో అవైలబుల్ ఉంటారు అక్కడ?
మార్నింగ్ 10 o'clock వచ్చినా ఓకే అన్న. 10 to 2-3 లోపు అయిపోతుంది అన్న.
ఓకే అండి, అయిపోతుంది.
ఇది అది గ్రీన్ మ్యాట్ బ్లాక్ మ్యాట్ అంటారు కదా, అది కూడా మీరే తీసుకొస్తారా అన్న?
మళ్ళీ దానికి సపరేట్ ఛార్జెస్ అవుతుంది, ఓకేనా?
పర్లేదన్న, గ్రీన్ మ్యాట్ తీసుకురండి అన్న.
కానీ క్రౌడ్ ఎక్కువ ఉండకూడదు, ఫస్ట్ చేస్తున్నా.
సరే సరే, నేను చూసుకుంటాలేండి అన్న.
ఓకే.
ఓకే అన్న. ఎంత దొంగ ఎదవా అంటే సరే చూద్దాం. ఒకళ్ళు రేపొద్దున వస్తాను.
ఎప్పుడు వస్తున్నాడు? రేపు పొద్దున్న వస్తున్నాడా? లొకేషన్ పెట్టేసి ఫస్ట్ లొకేషన్ పెట్టు.
పెడుతున్నా పెడుతున్నా
నేను చేస్తున్నా, లొకేషన్ పెట్టినా
పెడుతున్నా పెడుతున్నా లొకేషన్ పెట్టిన.
చూద్దాం. నేను ఆ అమ్మాయికి ఫోన్ చేసి అమ్మాయికి చెప్తా, రేపటి రోజు వాడు వస్తుండు, నువ్వు అవైలబుల్ ఉన్నావా అని చెప్పేసి అడుగుతా. ఒకవేళ అమ్మాయి అవైలబుల్ ఉంది అనుకో, అమ్మాయిని కూడా రప్పించేద్దాం. అమ్మాయిని రప్పించిన దాని తర్వాత వాడు ఏం చేస్తుండు ఏంది అనేది మనం చూసి మాట్లాడాలి.
కానీ ఫస్ట్ మనము ఇప్పుడు వాడు ఫోటోగ్రాఫర్ అంటే కొంచెం ఉంటే శివ, అబద్ధం ఎందుకంటే ఫోటోగ్రాఫింగ్ అంటే కొంచెం ఉంటే ఎట్లంటే టచింగ్స్ అంటే అది ఆటోమేటిక్గా అయిపోతుంది.
అక్క ఇప్పుడు ఇప్పుడు అవును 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 అవును.
ఇప్పుడు మనము అమ్మాయికి నెగిటివ్ చేసే, ఇప్పుడు అతన్ని నెగిటివ్ చేసే బదులు ఫస్ట్ మనం చూద్దాం శివ.
అదే ఫస్ట్ చూద్దాం. ఎందుకంటే ఈ అమ్మాయి ఏమన్నదంటే, నేనైతే అబద్ధం చెప్తలేను, నేను ఎక్కడికి వచ్చి చెప్పమన్నా నేను చెప్తా అని చెప్పేసి అని అంటుంది.
అంటే నేను నన్ను రమ్మన్నా నేను వస్తా అని చెప్పేసి అంటుంది. అయితే నేను ఏమన్నా అంటే ఫస్ట్ అక్కతో మాట్లాడతా, మాట్లాడి మేము చూస్తాము అతను ఎట్లాంటి వాడో చూస్తాం, చూసిన దాని తర్వాత మేము పిలుస్తామని చెప్పి చెప్పిన.
సరే, నేనేం చేస్తా అంటే ఇప్పుడు ఆయన ఫోటోగ్రాఫింగ్ అంటే టచింగ్స్ అయితే ఉంటాయి, అబద్ధం. ఎందుకంటే టచింగ్స్ అంటే ఈ ఫోజ్ పెట్టాలంటే మ్యాక్సిమం కొంచెం అట్లా ఇట్లా Touch చేస్తారు. నేను ఎడ్డిగా ఉంటా శివ ఆయన ముంగట.
అదే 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 అంటే ఆ అమ్మాయికి ఆయన ఏం చేసిండంటే, ఆ అమ్మాయి కొంచెం హుషారుంది కాబట్టి అమ్మాయికి ఒక ఏమంటారు ఒక 15 రోజులు అంటే లైక్ అమ్మాయితో ముందు క్లోజ్ అయ్యిండు, ఫస్ట్ ఫోటోషూట్ ఫ్రీగా చేసిండు, అమ్మాయితో ఆ విధంగా చేసిండు అంటే క్లోజ్ అయ్యి.
ఎడ్డి అంటే పిచ్చి, సినిమా అంటే పిచ్చి.
ఇప్పుడు మనం ఇక్కడ ఎడ్డెడ్డిగా ఎందుకు ఉండాలి అంటే మనం వచ్చినప్పుడే ఆయనకు ఛాన్స్ ఇచ్చేసేయాలి. ఆయనకి అంటే ఆయన ఏం చేస్తాడు ఏంది అనేది వచ్చిన వెంటనే ఛాన్స్ ఇవ్వాలి.
అదే
ఛాన్స్ ఇచ్చినాక ఆయన ఏం చేస్తాడు ఏంది అనేది మనకు మొత్తం రికార్డ్ అవుతుంది, మనం చూస్తాం కదా. ఒకవేళ ఆయన ఎట్లాంటి వాడే అయితే.
నేను స్టార్టింగ్ ఎట్లుంటా అంటే ఒక శారీ కట్టుకుంటా నార్మల్దే, ఎడ్డిగా ఉంటా. ఎట్లా ఎడ్డిగా అంటే ఈ పిల్లకి ఏం తెలియదు అన్నట్టు.
అంటే నీకు అంటే నీకు జస్ట్ నీకు సినిమాల గురించి తెలుసు, నీకు సినిమాలకి ఛాన్స్ కావాలని తెలుసు, కానీ దాని గురించి ఏ విధంగా పోవాలి ఏంది అనేది తెలియదు. ఆ విధంగా నువ్వు యాక్ట్ చేయాలి ఆయన ముంగట. అది.
సరే, స్టార్టింగే ఒకవేళ మా ఏదన్నా మిస్బిహేవ్ చేసాను అనుకో స్టార్టింగే చేయలేదు. ఎందుకంటే సినిమాలు అంటే పిచ్చి అన్నట్టు ఎడ్డిగా ఉంటా. ఒకవేళ చేసినా చేయనా చూడాలి మనం ఫస్ట్, అనవసరంగా మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఇవన్నీ ఎందుకు.
అవును.
ఎందుకంటే నేను కూడా కొంచెం ఇండస్ట్రీలో అక్కడిక్కడ తిరుగుతున్నా, కొంచెం టచింగ్స్ ఉంటాయి. సో ఫస్టే ఇవన్నీ చేసే బదులు చూద్దాం అతను ఎట్లయినో ఏంది అని. రేపు వస్తాడు కదా, రేపు వచ్చేసాను.
సరే రేపు వస్తాను.
అన్న నేను నిన్ననే వచ్చిన.
అన్నా నాకు ఎక్కడ గుద్దుతుంది కాల్ మీ గని.
సరే సారీ సార్, సరే గనిగా
సరే అంత వదిలే. ఇప్పుడు నువ్వు ఏ యాంగిల్లో ఎక్కడ బాగుంటావో నేను ఒకసారి చూస్తా, దాన్ని బట్టి చేద్దాం మనం. ఇట్రా మధ్యలో రా, ఇటు జరుగు.
మళ్ళీ మీరు అన్నీ తీసేస్తున్నారండి, చీరనే ఇప్పేయమంటారేమో ఇంకా చేసేపు అయితే.
ఆహా, అది కూడా వస్తాం మెల్లగా.